ఇక సర్కస్ రాముడులో ఎన్టీ రామారావు గారితో మీరు కో డైరెక్టర్గా ఉన్నారండి అక్కడ?
నేను అసోసియేట్ డైరెక్టర్ అండి.
యాజ్ డైరెక్టర్. ఏమన్నా అంటే ఎన్టీ రామారావు గారితో అనుభవాలు ఉన్నాయి సార్ ఏమన్నా?
3-4 అనుభవాలు ఉన్నాయి సార్.
ఉమ్.
ఆయన అందరినీ గౌరవిస్తాడు సార్, అందరినీ గారు అని పిలుస్తారు.
ఉమ్. గారు.
గారుయే.
ఉమ్. ఉమ్.
నరసింహారావు గారు, బాయ్ గారు కొంచెం మంచినీళ్ళు తీసుకురండి అంటాడు.
ఆ. <laughs> ఆ.
ఒకరోజు బసవతారకం గారు షూటింగ్కి వచ్చారు.
ఉమ్.
ఆవిడ కుర్చీలో కూర్చున్నారు. ఆవిడ బిందెలో నీళ్లు, చిన్న బిందెలో రామారావు గారి కోసం పక్కన పెట్టున్నాయి.
చెప్. ఉమ్.
రామారావు గారు షార్ట్ అయిపోయిన తర్వాత తారకం గారు మాకు ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇవ్వండి అన్నాడు.
ఉమ్.
నేను మా దుర్గా నాగేశ్వర గారిని అడిగాను, సార్ బసవతారకం గారు వైఫే కదా రామారావు గారికి, ఏంటి అలా మాట్లాడతారు,
ఆ. <laughs>
ఆవిడే వైఫ్, ఇంకెవరు వైఫ్ ఉన్నారు అన్నాడు.
ఆ. అంటే కొద్దిగా వింతగా అప్పుడు.
అంటే కాదండి, గారు అని పిలుస్తున్నాడు ఏంటండి ఆయన.
ఆ.
ఏమయ్య, అందరినీ గారు అని పిలవడం అలవాటు కదా ఆయనకి, నువ్వు విన్నావు కదా, నేను కూడా నరసింహరావు గారు అని పిలుస్తాడు నన్ను. సరే సార్, భార్యని కొడుకుల్ని వీళ్ళందరినీ కూడా గారులు ఏంటి సార్, ఆయన అలవాటు అంతే.
ఉమ్. ఉమ్.
హరికృష్ణ గారు, balakrishna గారు ఇలాగే పిలుస్తాడు ఆయన అని నాకు అసలు నవ్వు వచ్చిందండి.
ఉమ్. నువ్వు అంటే ఇప్పుడు జనరల్గా వస్తే ఏమైట్రా అలా అంటే భార్యని.
పోనీ పేరు పెట్టి బసవతారకం అని పిలవచ్చు, అలా కాదండి, గారు అని యాక్ట్ చేస్తాడు ఆయన.
ఆ, ఆ, అవునండి. అవునండి. ఉమ్.
ఇదొక చక్కని అనుభవం అండి.
అదే.
రెండో అనుభవం అండి, సర్కస్ రాముడు షూటింగ్ కోసం మేము ఊటీ వెళ్తున్నామండి.
ఉమ్. ఊటీ. ఆ.
ఊటీ వెళ్ళినప్పుడు గురువుగారు ప్రపోజల్ ఏం పెట్టాడంటే, ఊటీ వెళ్తాం ఎలాగానో మనం ఏనుగు మీద సీన్స్ ఉన్నాయి కదా మనకి, తలకోన కింద, తలకోన కదా అదేంటిది మన మధుమలై ఫారెస్ట్లో తీసేసి పైకి వెళ్ళిపోతే బాగుంటుంది అని ఒక ఫారెస్ట్లో కింద ఉన్న ఫారెస్ట్లో తీసి పైకి వెళ్ళిపోదాం అని చెప్పి ఊటీ కింద ఉన్నటువంటి ఒక ఫారెస్ట్ని అనుకున్నాడు ఆయన.
ఉమ్. ఉమ్. ఉమ్.
రామారావు గారితో చెప్పారు, అలాగే బ్రదర్ మేము ఎన్నింటికి ఉండాలి, మీరు మార్నింగ్ అక్కడ ఎగ్జాక్ట్లీ 9 ఉంటే చాలు సార్.
ఉమ్.
ఓకే డన్.
అక్కడ అకామిడేషన్ ఇచ్చేవారు మా వాళ్ళకి ఎన్టీ రామారావు గారు.
అందరికీ అకామిడేషన్ ఇస్తారండి వాళ్ళు, ఎందుకు ఇవ్వరండి, అందరం అకామిడేషనే.
ఉమ్. ఉమ్.
మేమండి సర్కస్ రాముడు ఇక్కడ బెంగళూరు ప్యాలెస్లో తీసాం కొంత భాగం మేమండి.
ఉమ్.
మరి అశోక హోటల్లో ఉండేవాడు ఆయన అండి బెంగళూరులో, పెద్ద అశోక హోటల్, అప్పటికే పెద్దది అశోక హోటల్, అక్కడ ఉండేవాడు అండి ఆయన.
ఉమ్. బెంగళూరు అశోక్. ఉమ్.
సో రామారావు గారు వచ్చే టైం అయింది, మేము అంత కెమెరా గిమెరా రెడీ చేసి పెట్టుకున్నాం. ఆయన కారులో బయలుదేరాడు రాత్రి మద్రాసు నుంచి, సారీ కోయంబత్తూరులో ఫ్లైట్ దిగి వస్తున్నాడు.
ఉమ్. మరి చెన్నై నుంచి. ఓకే. ఓకే అండి.
ఆ ఫారెస్ట్లోకి ఎంటర్ అయ్యాడు. ఎంటర్ అవగానే గురుగారు లేచి నిలబడ్డారు.
ఉమ్.
అందరూ మేము వెనకాల నిలబడ్డాం. ప్రొడక్షన్ మేనేజరు ఆయన నిలబడ్డారు. నిలబడితే రామారావు గారు దిగుతున్నారు. సార్ మీరు దిగొద్దు సార్ అన్నాడు. అదేంటండి షూటింగ్ లేదా ఇక్కడ అన్నారు ఆయన గురువు గారు.
ఆ!
ఏం నారాయణరావు గారు షూటింగ్ లేదా?
హ్మ్.
షూటింగ్ ఉంది సార్, మీరు గెస్ట్ హౌస్కి వెళ్ళి రెడీ అయిపోయి మేకప్ వేసుకుని వచ్చేయండి సార్ మీరు, అదిగో ప్రొడక్షన్ మేనేజర్ ఆయన తీసుకెళ్తారు కోటేశ్వరరావు గారు అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్ని రోజులు షూటింగ్ మనకి ఇక్కడ అని అడిగాడండి ఆయన.
హ్మ్.
లేదంటే 5 గంటలకు ప్యాకప్ చేసుకుని మనం 6 o'clock we are shifting to Ooty sir.
అవునండి.
ఆ మాత్రం దానికి నేను గెస్ట్ హౌస్కి వెళ్ళి స్నానం చేసి రావాలా?
హ్మ్.
అది కాదు సార్, స్నానం అది చేయాలి కదండి మీరు, అదిగో ఆ చెరువు సరిపోదా మేము స్నానం చేయడానికి,
హ్మ్. ఆ!
మేకప్ వేసుకోవడానికి ఆ చెట్టు నీడ సరిపోదా మాకు,
హ్మ్.
ఒరేయ్ కాస్ట్యూమ్ ఎవరు టవల్ తీసుకురండి అని ఆ టవల్ కట్టుకుని అక్కడే స్నానం చేశాడు సార్.
అక్కడే అది. హ్మ్.
మేకప్ అక్కడే వేసుకున్నాడు సార్. నో క్యారవాన్స్ అండి ఆ రోజుల్లో, క్యారవాన్స్ ఉన్నా కూడా ఆయన వాడేవాడు కాదు.
లేవు. హ్మ్.
నో క్యారవాన్స్, మేకప్ వేసుకుని షూటింగ్కి వచ్చాడు.
అది.
మేము అందరూ ఆశ్చర్యపోయాము.
హ్మ్.
ఆయన ఎలక్షన్కి వెళ్ళినప్పుడు, ప్రోపగాండ్కి వెళ్ళినప్పుడు రోడ్లు సైడ్ స్నానాలు చేశారని పేపర్లో రాశారు.
అవునవునండి.
మేము ఆశ్చర్యపోలేదు. ఎందుకు ఆశ్చర్యపోలేదంటే మేము ప్రత్యక్షంగా చూసాం కాబట్టి.
ఎందుకంటే చూసారు కాబట్టి. ఓకే. ఓకే. హ్మ్.
ఇది ఒక అత్యద్భుతమైనటువంటి అనుభవం అండి ఆయనతో.
హ్మ్.
అలాగే ఇంకొకసారి
హ్మ్.
సర్కస్ రాముడులో గురువు గారు బెంగళూరులో నా బ్యానర్లో మా దుర్గా నాగేశ్వరరావు గారికి ఒక అవకాశం ఇస్తున్నాను దర్శకుడిగా, రేలంగి గారికి ఒక అవకాశం ఇస్తున్నాను, నేను డైరెక్టర్ అవ్వకముందండి అని రాశారు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆయన పొద్దున్నే పేపర్ చదివే అలవాటు రామారావు గారికి.
హ్మ్.
హోటల్లో ఉన్నా మద్రాసులో ఉన్నా ఇవన్నీ మేకప్ వేసుకున్న పేపర్ చదివే అలవాటు.
పేపర్ చదివాను. హ్మ్.
పేపర్ చదివితే చూశాడు న్యూస్.
హ్మ్.
సెట్కి వచ్చాడు.
ఆ!
నాగేశ్వర గారు ఇటరండి, కంగ్రాట్స్, మీ గురువు గారు మిమ్మల్ని దర్శకుడు చేస్తారట ఆయన బ్యానర్ మీద, ఆల్ the best అండి.
<chuckles> హ్మ్. హ్మ్.
ఎక్కడ Relangi Narasimha Rao గారు అన్నాడు.
ఆ! ఓకే. <chuckles>
నేను ఫైల్స్ చదువుతున్నాను, ఎక్కడ Relangi Narasimha Rao గారు అనేటికి దుర్గా నాగేశ్వరరావు గారు నన్ను, సార్ రేలంగి గారు
హ్మ్. హ్మ్.
రామారావు గారు పిలుస్తున్నారు.
మీరు
నాకు వచ్చపడిపోయింది, రామారావు గారు పిలుస్తారేంటి, ఎలా డబ్బులు పెట్టడానికే చేయడానికే రామారావు గారు నన్ను ఏంటి పిలవడం అని నేను గబ్బ వచ్చి, సార్ నమస్తే సార్, ఏంటి సార్ పిలిచారంట అన్నాను.
<laughs> హ్మ్. ఆ!
గురువుకి శిష్యుడు, శిష్యుడికి గురువు, ఇలా స్టార్ట్ చేశాడు సార్ ఆయన. గురువుకి శిష్యుడు, శిష్యుడికి గురువు పంగనామాలు పెట్టే రోజుల్లో మీ గురువు మిమ్మల్ని దర్శకుడు చేయడానికి సంకల్పించి అవకాశం ఇచ్చారు.
<chuckles> ఓహ్! <chuckles> హ్మ్.
ఆల్ the best అండి.
హ్మ్.
అవకాశాన్ని బాగా ఉపయోగించుకుని మీరు బాగా నిలబడి ఆయన పేరు ప్రతిష్టలు నిలబెట్టండి.
హ్మ్.
దేవుడి పేరు ప్రతిష్టలు తీసుకురండి ఆయనకి.
హ్మ్.
జీవితాంతం ఆయన్ని మర్చిపోవద్దు.
హ్మ్.
మీ సినిమాకి నేను వచ్చి ఫస్ట్ కొబ్బరికాయ కొడతాను ఆల్ the best అన్నాడు.
అంతే.
వచ్చి కొట్టాడు ఆయన.
మీరేమో ఇంకోటి అనుకున్నారు, ఏదన్నా ఏం పొరపాటు చేసాము.
తిడతాడేమో చేస్తాడేమో ఇలాగ ఇలాగా అని.
అవునండి.
ఇలాగ ఉంటాయండి ఆయనతోటి.
ఇంకా ఆయన అంటే ఆహారపు అలవాట్లు ఎలా ఉంటాయి సార్ ఆయన మీ దగ్గర షూటింగ్లో అక్కడ వంటలు?
అది పెద్ద నేను అబ్జర్వ్ చేసేవాడిని కాదు అవన్నీ.
అంటే అక్కడ తయారు చేసుకున్న లేకపోతే ఎక్కడి నుంచి ఆయన సొంత వంట మనిషి అటు ఏమైనా తెప్పించుకున్నారా లేదంటే?
నాకు అసలు ఐడియా లేదు. నాగేశ్వరరావు గారికి అయితే మేము వంట మనిషిని పట్టుకెళ్ళేవాళ్ళు. ఎక్కడి నుంచి వంట మనుషులు పట్టుకెళ్ళేవాళ్ళు.
ఎవరికండి?
అంటే ఆయన వంట మనుషులు కాదు, కంపెనీ తరపునే వంట మనుషులు పట్టుకెళ్ళేవాళ్ళు.
అవునండి.
ఆయనకి సపరేట్ సన్ఫ్లవర్ ఆయిల్ అనేది ఇప్పుడు అందరం వాడేస్తున్నాం కానీ అప్పట్లో వాడేవారు కాదు.
అవునండి.
గానుగు నూనె ఇవన్నీ వాడుతూ సన్ఫ్లవర్ ఆయిల్ కొంతమందే వాడేవారు, కొంచెం కాస్ట్లీ అని.
అవునండి.
అప్పుడు నాగేశ్వరరావు గారికి ఆ సన్ఫ్లవర్ ఆయిల్ తోటి కొలెస్ట్రాల్ ఉండదని వండించేవాళ్ళు నాగేశ్వరరావు గారికి.
అవునండి.
రామారావు గారి విషయం నాకు తెలిసేది కాదు.
ఎప్పుడైనా ఎన్టీ రామారావు గారు కోపడిన సందర్భాలు లేకపోతే విసుక్కున్న సందర్భాలు
మా
షార్ట్ ఎన్నిసార్లు ఓకే ఏంటి రిపీట్
అదేమి లేదండి, ఎప్పుడు కూడా లేదండి, అదేమి లేదు.
అంటే డైలాగు రాకపోవడం కానీ లేకపోతే అది.
ఆహా, అస్సలు అది క్వశ్చనే లేదండి. కోడైరెక్టర్ని పిలుస్తాడు, డైలాగ్ ఏంటి చదవండి ఒకసారి, నెక్స్ట్ చదవండి, ఓకే డన్, అంతే.
దానికి అర్థమైపోయింది, కాన్సెప్ట్ అర్థమైపోయింది.
ఈయనకి కానీ ఎస్విఆర్ గారు కానీ అంతే కూడా పనిచేశాను ఎస్విఆర్ గారితో.
ఎస్వి రంగారావు గారి దగ్గర కూడా
అదే సంసారం సాగర్ అండి, అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాను కానీ సంసారం సాగర్లో కాబూలీ క్యారెక్టర్ ఆయనే.
సంసారం. అవునండి.
సో వీళ్ళు గొప్ప మెమరీ పవర్ అండి. డైలాగ్ ఒకసారి 4 సార్లు చదవమంటారు, టక్ అంతే.
అంతే అండి.
టేకులు తీసుకోవడం కానీ చేయడం కానీ ఏం ఉండవండి.
ఇప్పుడు ఎన్టీ రామారావు గారు ఏమైనా ఎక్సర్సైజ్లు చేసేవారు సార్? అంటే ఇప్పుడు అంటే సిక్స్ ప్యాక్ అని ప్రభాస్ వీళ్ళందరూ రామ్ చరణ్ చూస్తూ ఉంటారు ఎక్సర్సైజ్లు.
అట్లాంటివి ఏమి లేవు అనుకుంటాను సార్. ఎందుకంటే మేము బ్యాకప్ వేసుకుని సెట్కి వచ్చిన తర్వాతే మాకు పరిచయాలు తప్పించండి. ఆయన ఇంటి దగ్గర సంగతులు మిగిలిన మాకు తెలిసే కాదు, రామారావు గారి మాకు తెలిసే కాదు అస్సలు.
తెలిసేది కదా. పక్కన వాళ్ళతో అంటే షూటింగ్ గ్యాప్లో పక్కన వాళ్ళతో మాట్లాడేవారండి ఏమన్నా?
పెద్దగా ఏం మాట్లాడు సార్, సైలెంట్గా కూర్చుని అట్లాగా ఇలా కళ్ళు ఇదిగో చూడండి, కాళ్ళు చూడండి ఊపుతున్నాడు అంటే ఆయన కొంచెం రెస్ట్లో ఉన్నట్లు లెక్క.
రెస్ట్ కాళ్ళు ఊపుతూ కాళ్ళు ఊపుతారు.
Sir shot ready, okay,
అంతే.
కాళ్ళు ఆపుతున్నాడు.
అదే అండి.
ఈ అలవాటు ఉండే దానికి అదే.